Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్రంలో డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వం కొన్ని కొత్త మార్పులను తీసుకురాబోతుంది. అయితే ముఖ్యంగా డిసెంబర్ నెల పెన్షన్లు ఎవరికి పంపిణీ చేయబోతున్నారు, ఎవరికి పంపిణీ చేయరు, కంప్లీట్ పెన్షన్లు ఎవరికి రద్దు చేస్తున్నారు, ఈ యొక్క వివరాలన్నీ పూర్తిగా నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీలో ప్రతి నెలలో కూడా 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఈ యొక్క NTR భరోసా పెన్షన్ల పంపిణీ అయితే చేయబడతాయి. ప్రతి నెలలాగే డిసెంబర్ నెలలో కూడా పెన్షన్లు 2 రోజుల పాటు యథావిధిగా పంపిణీ చేయబడుతుంది. ఈ నెల 29వ తేదీన సచివాలయ సిబ్బంది బ్యాంకుల నుంచి అమౌంట్ అనేది డ్రా చేసి పెట్టుకుంటారు. ఎందుకు అంటే గనక 30వ తారీఖు మనకు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే శనివారం రోజునే పెన్షన్ల డబ్బులు అనేది డ్రా చేసుకోవడం జరుగుతుంది. సోమవారం 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు మనకు యథావిధిగా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఎవరైనా 1వ తారీఖు 2వ తారీఖున పెన్షన్లలో మిస్ చేసుకుంటే గనక మీకు నెక్స్ట్ మంత్ జనవరిలో డిసెంబర్ నెల పెన్షన్తో పాటు జనవరి నెల పెన్షన్ కూడా కలిపి ఇవ్వడం జరుగుతుంది. సో మీరు 1వ తారీఖు పెన్షన్ ఎవరైనా కనుక తీసుకోకపోతే మీకు 2వ తారీఖు అనేది పంపిణీ చేయబడుతుందండి. సో మీరు 1, 2 తారీఖులు తీసుకోలేని పక్షాన 3వ తారీఖు పంపిణీ చేయదు కాబట్టి మనకు జనవరి నెలలో డిసెంబర్ నెల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు వరుసగా 2 నెలల పాటు పెన్షన్ తీసుకోకపోయినా 3వ నెలలో పెన్షన్ అనేది ఇస్తారు. 3 నెలల పాటు తీసుకున్నట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది కొట్టివేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఇది గుర్తుంచుకోవాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క డిసెంబర్ నెలలో రీఅసెస్మెంట్కి వెళ్ళనటువంటి వాళ్ళకి పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనే దానిపై మీకు డౌట్స్ అయితే ఉంటాయి. సో రీఅసెస్మెంట్కి ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో అప్పీల్ చేసుకున్న వాళ్ళకి నోటీసులు అనేది ఇచ్చారు. నోటీసులు ఇచ్చి కూడా ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళలేదో, వెరిఫికేషన్కి మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళలేదో అలాంటి వాళ్ళ పెన్షన్ అయితే రద్దు చేయబడుతుంది. వీరికి డిసెంబర్ నెల పెన్షన్ అనేది ఇవ్వడం లేదు. అలాగే కొత్త సదరం సర్టిఫికేట్స్ ఇంకా రాని వాళ్ళకి పింఛన్ ఇస్తారా లేదా అంటే అప్పీల్ చేసుకున్న వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ నోటీస్లో మనకు పొందుపరచబడినటువంటి డేట్కి సమయానికి హాస్పిటల్కి రీఅసెస్మెంట్కి మీరు వెళ్ళి మీరు చెక్ చేయించుకుని ఉన్నట్లయితే కనుక మీకు ఇంకా కొత్త సదరం సర్టిఫికేట్ రానట్లయితే కనుక మీకు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. మీ కొత్త సదరం సర్టిఫికేట్లో మీ యొక్క డిసబిలిటీని బట్టి మీకు పెన్షన్ ఇవ్వాలా పెన్షన్ కొట్టివేయాలా అనే దానిపై ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే మనకు 40% కన్నా డిసబిలిటీ అనేది పర్సంటేజ్ ఎక్కువ ఉండాలి. 40 కంటే తక్కువ ఉంటే కనుక ఈ యొక్క డిసబిలిటీ పెన్షన్ అనేది కొట్టివేయబడుతుంది. కనుక మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. కొత్త సదరం సర్టిఫికేట్ ఇంకా రాని వాళ్ళకు కూడా డిసెంబర్ నెల పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వెరిఫికేషన్కి సంబంధించి అంటే రీఅసెస్మెంట్ నోటీసు ఇంకా రాని వాళ్ళకి డిసెంబర్ నెలలో పెన్షన్ వస్తుందా అంటే కనుక ఖచ్చితంగా వస్తుందండి. మీకు నోటీస్ రానంత వరకు పెన్షన్లు అనేది యథావిధిగా పంపిణీ చేయబడుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క డిసెంబర్ నెలలో స్పౌజ్ పెన్షన్లు అనేది శాంక్షన్ చేయబోతున్నారు. ఎవరైతే నవంబర్ నెలలో స్పౌజ్ పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నారో వారికి కొత్తగా మనకు డిసెంబర్ నెలలో స్పౌజ్ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క స్పౌజ్ కేటగిరీ కింద 4,000 రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక సదరం స్లాట్స్ గురించి చూద్దామండి. మనకు జనవరి మిడిల్ వీక్లో అయితే మళ్ళీ స్లాట్స్ అనేది ఓపెన్ అవుతాయి. నవంబర్ నెలలో 14వ తారీఖున ఓపెన్ అయిన స్లాట్స్ అయితే బుక్ అయిపోయిన కారణంగా క్లోజ్ అయితే చేశారు. అందుచేత జనవరి 2026 మిడిల్ వీక్లో కనుక మనకు మళ్ళీ ఓపెన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎవరైనా స్లాట్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే 50 ఇయర్స్ పెన్షన్కి సంబంధించి, డిసబిలిటీ పెన్షన్స్కి సంబంధించి, విడో పెన్షన్స్కి సంబంధించి, మెడికల్ పెన్షన్స్కి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారు అని చాలామంది అడుగుతున్నారు. బట్ మనకు కొత్త పెన్షన్కి సంబంధించి అప్డేట్ అయితే ఏమీ రాలేదండి. నెక్స్ట్ ఇయర్లో మనకు ఛాన్స్ ఉంటుంది అని అధికారులు చెబుతున్నారు. ఎందుకు అంటే గనక మనకి ఇప్పుడు ఈ వెరిఫికేషన్స్ అనేది డిసెంబర్ నెలకి కంప్లీట్ అయిపోతాయి. డిసెంబర్ నెల కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్త పెన్షన్లు స్టార్ట్ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది కదా. సో దీనికి సంబంధించి మనకు జనవరి నెలలో కానివ్వండి, నెక్స్ట్ ఇయర్లో కానివ్వండి విడుదల చేసేదానికి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.